ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS పార్టీ ఆఫీసు కూల్చివేత, తీవ్ర కోపంలో కేటీఆర్, హరీష్ రావు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తాం. దాన్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్డేట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మనలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనల్ని ఎవర్రా ఆపేదంటూ పార్టీ ఆఫీస్ని కట్టారా, తీరా చూస్తే దానికి అనుమతులు లేవు, సర్కారు మనదే కదా అని కానిచ్చేస్తారు. తీరా ఓడిపోయాక బిల్డింగ్ ఏమైపోతుందన్న టెన్షన్ పట్టుకుంది. వదిలే ప్రసక్తి లేదని ఆ మంత్రి సీరియస్గానే ఉన్నారు. మరి ఆఫీస్ని కూల్చేస్తారా, జనానికి పనికొస్తుందని స్వాధీనం చేసుకుంటారా? రెండు కాకుండా పొలిటికల్ మైలేజ్ కోసం వాడుకుంటారా? కొంతకాలం నల్గొండ జిల్లాలో BRS పార్టీ కార్యాలయం సెంటర్గా పాయింట్గా కూల్చివేత రాజకీయం నడుస్తుంది. అనుమతులు లేని ఆఫీస్ని కూల్చివేయాల్సిందేనని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి పట్టుబడుతున్నారు. జిల్లా కేంద్రం నడి బొడ్డున వంద కోట్ల విలువైన స్థలంలో పార్టీ కార్యాలయాన్ని అనుమతులు లేకుండా నిర్మించారంటూ ఆయన ఫైట్ చేస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా అక్కడి నుంచి పార్టీ ఆఫీసును తరలిస్తామని కూడా హెచ్చరించారు. అనుకున్నట్లుగానే మంత్రి తన పంతాన్ని నెగ్గించుకునే వ్యూహాత్మకంగా వేరేస్తున్నారు. అనుమతులు లేకుండా నిర్మించిన భవనాలు కూల్చివేసే ఆ మున్సిపల్ అధికారులు పర్మిషన్ లేని BRS పార్టీ కార్యాలయాన్ని మాత్రం ఎందుకు టచ్ చేయడం లేదని అధికారులు గట్టిగానే ప్రశ్నించారు. నిబంధనలు అందరికీ వర్తిస్తాయని హుకుం జారీ చేశారు. దీంతో నల్గొండ BRS పార్టీ ఆఫీసు భవిష్యత్తులో గందరగోళంలో పడిందనమాట. ఇక అప్పట్లో నిబంధనల ప్రకారం పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయించారు, కానీ మున్సిపల్ అనుమతులు లేకుండా బిల్డింగ్ కట్టారు. ఇదే పాయింట్ మీద జిల్లా కాంగ్రెస్ పార్టీ ఫైట్ చేస్తుంది. కార్యాలయాన్ని కూల్చివేయాల్సిందేనని మంత్రి పట్టుబడటంతో జిల్లా రాజకీయాలు వేడెక్కాయి. మంత్రి ఆదేశాలతో ఫైనల్ నోటీసులు కూడా జారీ చేశారు మున్సిపల్ అధికారులు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన ఇతర పార్టీ కార్యాలయాలను కూడా కూల్చి తమ ఆఫీస్ మీదకి రండని మంత్రికి BRS నేతలు పై పైన కౌంటర్ వేస్తున్నారు. లోపల ఆఫీస్ని ఎక్కడ కూల్చేస్తారో అన్న టెన్షన్ కూడా పట్టుకుంది. మళ్ళీ అధికారంలోకి వచ్చేది తామే కదా, ఇక ఎవరు అడుగుతారన్న ఓవర్ యాక్షన్ కాన్ఫిడెన్స్ అనుమతి లేకుండా కట్టడం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని, దీనికి అంతటికి కారణం కొందరు నేతలని గులాబీ పార్టీలో ఒక వర్గం బగ్గు మండిపడుతుంది. కాంగ్రెస్ పార్టీ నేతలు హెచ్చరికలు, అధికారులను దూకుడుతోనే గులాబీ నేతలు కూడా గూగుల్ మొదలైందన్నమాట. లోకల్గా చర్చ అయితే నడుస్తుంది. సో మొత్తం మీద ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది చర్చనీయాంశంగా మారింది. హాట్ టాపిక్ అంటున్నారు రాజకీయ.